డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా 12 రాసులు 12 లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే 27 నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, 36 పొంతనాలకి కనీసము 18 పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా 100కు 1000% ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి 180 డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి 180 డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number 1 marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలామంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే 12 రాసులు లేదా లగ్నాల వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు 1-2 సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
కన్యా రాశి కన్యా లగ్నానికి చెందినటువంటి వారికి ప్రథమ వివాహ ప్రాప్త విషయాల గురించి మనము చర్చిస్తున్నాము. డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రథమ వివాహ ప్రాప్త విషయాల గురించి తెలుసుకోవడానికి రాశి పడి నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ వారు పుట్టినటువంటి ఆ యొక్క విషయాల్ని ఆధారంగా చేసుకుని మనము రెండు రకాలుగా 2 ఆప్షన్స్ ద్వారా వివాహ ప్రాప్తాన్ని సెట్ చేస్తాం. ఇది ఫిక్స్ అన్నమాట. ఇదే వారి యొక్క బౌండరీ గాను, అదే వారికి భగవంతు ఇచ్చిన ఆప్షన్ గాను, దాన్ని వాళ్ళు యూజ్ చేసుకుంటే మంచి ఆపర్చునిటీ పొందడానికి అవకాశం ఉంటుందని చెప్తాం. ఆ రీతిలో ఈ కన్యా రాశిలో పుట్టినటువంటి వారు కానీ కన్యా లగ్నంలో పుట్టినటువంటి వారికి 3 నక్షత్రాలు తటస్థపడతాయి. అందులో ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. ఇంతకుముందు మనం ప్రతి వీడియోలో చెప్తూ వస్తున్నట్టుగానే 1 మరియు 3 పాదాల్లో లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా ఉంటే అది అబ్బాయి జాతకంగా మనం నిర్ధారణ చేస్తాము. వాళ్ళు తీసుకొచ్చిన టైమ్ ఆఫ్ బర్త్ని మనం రెక్టిఫికేషన్ చేస్తాము అని అంటుంటాం. ఇప్పుడు ఉదాహరణకి ఉత్తర ఫల్గుని నక్షత్రము 2, 3, 4 పాదాల్లో 2, 4 పాదాలు అమ్మాయి జాతకంగానే చెప్తాం. అయితే రాశి పడిన నక్షత్రానికి ఉన్నటువంటి పాదాన్ని మనం లెక్కలోకి తీసుకోవటం లేదు, ఇది గమనించాలి. ఒకవేళ ఒక అబ్బాయి ఒకవేళ ఒక అబ్బాయి ఉత్తరా నక్షత్రంలో పుట్టాను, నేను రెండవ పాదంలో పుట్టాను, లగ్న పాయింట్ నాది అని అంటే అది కరెక్ట్గా లగ్న పాయింట్ 2లో ఉంది కాబట్టి అది కన్యా లగ్నంలో అతను పుట్టలేదు అని అర్థము, లేదా సింహ లగ్నంలోకి వెళ్ళిందని, లేదా కన్యా లగ్నంలో పుట్టగలిగి ఉంటే ఉత్తరా నక్షత్రం మూడవ పాదంలో ఉంటావు అనేది మనం టైం రెక్టిఫికేషను అటు ఇటు 5 నిమిషాలు 6 నిమిషాలు జరిపి ఏదైతే కరెక్ట్గా ఉంటుందో దాన్ని నిర్ధారణ చేసిన తర్వాత వివాహ జీవితానికి సంబంధించినటువంటి 180 డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర కర్మ రిజిస్ట్ని బేస్ చేసుకుని మనము విషయాలన్నీ చెప్తాం. ఇది మనం గమనించాలి. అదేవిధంగా చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి అందులో. అప్పుడు ఒకటవ పాదంలో కానీ పుడితే అబ్బాయి జాతకం కానీ, రెండవ పాదంలో పుడితే అమ్మాయి జాతకం అని అంటాం. లగ్న పాయింట్ గురించి మళ్ళీ మాట్లాడుతున్నాం, రాశిపై నక్షత్రం గురించి చెప్పడం లేదు. ఒక అబ్బాయి వచ్చి నాది చిత్తా నక్షత్రం రెండవ పాదం అండి, కన్యా లగ్నం అంటే, లేదు నీది చిత్తా నక్షత్రం ఒకటవ పాదం అనే ఉండాలి, లేదా చిత్తా నక్షత్రం మూడవ పాదంగానే ఉండాలి అంటాం. అప్పుడు మూడవ పాదం అన్నప్పుడు ఏమవుతుందంటే తులా లగ్నంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి సంధి లగ్నాల్లో పుట్టినటువంటి వారికి మాత్రమే వివాహ సమయంలో చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయనేది మనము ప్రతి వీడియోలో చెప్తున్నాము. దాన్ని రెక్టిఫై చేయడానికి బర్త్ టైం రెక్టిఫికేషన్ అనే ఒక అంశాన్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అయితే కన్యా లగ్నంలో కానీ కన్యారాశిలో ఎవరైనా పుట్టని, అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టని, వారికి వచ్చే భాగస్వామి యొక్క విషయాలు ఎలా ఉంటాయనే దాన్ని మనం నక్షత్రాలను బేరీజ్ చేసుకొని చెప్తాం లెక్క కట్టి. ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది అయినా ఉండని, వారికి ప్రథమ వివాహానికి వెళ్ళేటప్పుడు వారికి వచ్చే ప్రాప్త నక్షత్రాలు ఆప్షన్స్ ఎలా వస్తాయంటే, ముఖ్యంగా సూర్యకర్మ మరియు చంద్రకర్మ నక్షత్రాల వారితో కనెక్ట్ చేస్తుంది. అయితే ఆశ్లేష నక్షత్రంలో వద్దని నేను చెప్తుంటాను. అప్పుడు అశ్విని, అనురాధ, పూర్వాభద్ర నక్షత్రాల వారితో కానీ, భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళండి. 7 నక్షత్రాల కలయికతో రాశిపై నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పై నక్షత్రం కానీ, లగ్నాధిపతి పై నక్షత్రం కానీ ఉండేటట్టుగా మీరు చూసుకోండి అంటాం. దాంతోపాటు ముఖ్యంగా కన్యారాశి కన్యాలగ్నం, ఒకవేళ మీది కన్యా రాశి అయింది అప్పుడు కన్యారాశి వారితో వద్దు, కన్యాలగ్నం అయింది కన్యాలగ్నం వారితో వద్దు, మార్చుకోండి అంటుంటాం. ఇక్కడ నేను చెప్పే విషయం ఏమిటంటే, ఒకవేళ మీరు ఉత్తరా నక్షత్రంలో పుట్టారు, అప్పుడు మీకు వచ్చే భాగస్వామి కన్యారాశి కన్యాలగ్నం కానీ, తులారాశి తులాలగ్నం కానీ, మీనరాశి మీన లగ్నం వారితో కనెక్ట్ అవుతుంది. అప్పుడు నేను ఏదైతే మీరు ఒకవేళ కన్యారాశి అయినప్పుడు ఏకరాశులు చేసుకోకూడదు అనేసి కూడా ఒక వివాదం నడుస్తూ ఉంది. ఏక నక్షత్రంలో చేసుకోకూడదని ఒక వివాదం నడుస్తుంటుంది. ఎందుకంటే ఏక నక్షత్రంలో తీసుకుంటే వారిద్దరికి కూడా భార్యాభర్తలకు ఒకేసారి ఒకే దశ, ఒకే భుక్తి, ఒకే అంతరము, ఒకే సూక్ష్మ ప్రాప్త దశలు జరుగుతాయి. కాబట్టి ఒకవేళ అది శని దశగాను లేదా ఇంకో కేతు దశగాను ఇలాగ ఉన్నప్పుడు వాళ్ళిద్దరి కాంట్రవర్సీ ఫామ్ అవుతుంది కాబట్టి వద్దని ఆ మహానుభావులు చెప్తుంటారు. అదేది మనము ఇక్కడ ఎక్కువగా సిగ్నిఫికెన్స్ ఇవ్వం, దానికి ప్రాధాన్యత ఇవ్వం డిఎన్ఏ ఆస్ట్రాలజీలో. దానికంటే బేస్మెంట్ ఏమిటంటే మనకి కర్మ రిజిస్ట్రీ బేస్ చేసుకుంటాం. కాబట్టి ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఆశ్లేష నక్షత్రం వారితో వివాహం చేయొద్దు అంటాం. కన్యారాశి కానీ కన్యాలగ్నము, తులారాశి తులాలగ్నం, మీనరాశి మీనలగ్నం వారితో చేయొచ్చు, సమస్య లేదంటాం. అవి మూడు కూడా లేదన్నప్పుడు లగ్నాధిపతి వెళ్ళి, అంటే ఎదుటి వారి యొక్క జాతకం లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ లేదా మీనంలో ఉన్నారో చూడమంటాం. అలాగే లగ్నంలోనే రాహు కానీ శుక్రుడు కానీ కేతు ఉన్నారో చూడమంటాం. లేదా లగ్నాధిపతి రాహు కానీ శుక్రుడు కానీ కేతు ఉన్నారో చూడండి అంటాం. భావ సంబంధాన్ని గురించి చెప్పేట్టు 1 6 7 12 కాంబినేషన్ తీసుకోండి. 1 6 1 7 1 12 కాంబినేషను, 1 6 భావాధిపతులు 7లో కానీ 12లో ఉండడం, 7 12 భావాధిపతులు 6లో కానీ 1లో ఉండడము, ఇట్లాంటి మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఒకటి ఉన్నా కానీ మీరు వివాహానికి వెళ్ళొచ్చు అని అంటాం. అయితే ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ప్రపంచంలో చాలా మందిని మనం చూస్తూ ఉంటాము. IT ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, మీడియాలో పనిచేసే వాళ్ళు, ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసే వాళ్ళు కానీ, రిజిస్ట్రార్ దగ్గర పనిచేసే వాళ్ళు, చార్టెడ్ అకౌంట్స్గా ఉన్నటువంటి వాళ్ళు, టీచింగ్ ఫీల్డ్లో బ్యాంక్లో పనిచేసే వాళ్ళు, జ్యోతిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అయితే వారికి వచ్చే భాగస్వామి జాతకంలో వీరి యొక్క ప్రొఫెషన్ ఉండాలి. అప్పుడు వారి భాగస్వామి జాతకంలో చూసినట్లయితే ఖచ్చితంగా 4 12 భావాలు భావాధిపతులు ఉత్తర రోహిణి పూర్వాషాఢ నక్షత్రాలతో కనెక్ట్ అవ్వడం కానీ, 4 12 భావాధిపతులు డైరెక్ట్ గా వెళ్ళి 7 8 మరియు 11 భావాలు భావాధిపతులతో సంబంధపడి ఉంటారు. ఇలా ఉంటేనే వాళ్ళకి వివాహ ప్రాప్త పొంతనాలకి వెళ్ళడానికి మనం పర్మిషన్ ఇచ్చినట్టుగా భావిస్తాం. ఇది ఒకటి. ఒకవేళ వాళ్ళ హస్తా నక్షత్రంలో పుడితే కన్యారాశి కన్యా లగ్నంలో ఉన్నటువంటి వారు, ఈ హస్తా నక్షత్రంలో ఉన్నటువంటి వారికి కుజకర్మ మరియు చంద్రకర్మ ఉన్నటువంటి వారితో వివాహం చేయాలంటాం. హస్తా నక్షత్రానికి ఏం అపోనెంట్ వచ్చేవాళ్ళు, ఆపోజిట్ నక్షత్రాలు ఏమి లేవంటాం. అందుకని ఏం చేస్తామంటే భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర వారితో కానీ, కృత్తిక పుబ్బ మూల రేవతి వారితో వివాహానికి వెళ్ళొచ్చు, 8 నక్షత్రాల వారితో అంటాం. అప్పుడు రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఈ 8 నక్షత్రాల వారితో వివాహం చేసుకోమంటాం.
అయితే ఇక్కడ ముఖ్యంగా ఏమిటంటే వాళ్ళ రాశి ఏమిటి, లగ్నం ఏమిటి అనేది మళ్ళీ చూస్తే మళ్ళీ కన్యారాశి కన్యా లగ్నము, కుంభరాశి కుంభ లగ్నంగా ఉన్నటువంటి వారి వివాహానికి వెళ్ళండి అంటాం. ఈ మూడు ఆప్షన్స్ లేవనుకోండి, ఏది ఒకటిన్నా కానీ చేసుకోవచ్చు. అవి కూడా లేదనుకుంటే లగ్నము లగ్నాధిపతి అనేది ఉంటారు వాళ్ళకి. ఆ లగ్నాధిపతి వెళ్ళి కుంభంలో కానీ కన్యలో కానీ తులలో ఉన్నారో చూడమంటాం. అది ఉంటే ఓకే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే గ్రహాలకు సంబంధాన్ని చూస్తాం. రాహువు, శుక్రుడు మరియు శని ఈ మూడు గ్రహాలు వారి యొక్క లగ్నంలో కానీ లేదా లగ్నాధిపతితో సంబంధపడి ఉన్నారో చూడమంటాం. అలా ఉంటే ఓకే చేసుకోవచ్చు. 1 6 7 11 కాంబినేషన్ ఉందా చూడమంటాం. 1 6 1 7 1 11 కాంబినేషన్, 1 6 భావాధిపతులు 7లో కానీ 11లో ఉండడం, 11 7 భావాధిపతులు 6లో కానీ 1లో ఉండడం, ఇలాంటి కాంబినేషన్ చూడమంటాం. ఇక్కడ జనరల్గా హస్త నక్షత్రంలో పుట్టినటువంటి వారి కూడాను ఎక్కువగా మనం చూసినట్లయితే వచ్చే భాగస్వామి జాతకంలో వీరి యొక్క ప్రొఫెషన్ ఉండాలి. అదేంటంటే teaching, main education department, defence, finance department, సచివాలయంలో పనిచేసే వాళ్ళు కాబట్టి ఇంతకుముందే చెప్పినట్టు కాంబినేషన్ ఉండొచ్చు. అదేంటి 4 12 భావాలు భావాధిపతులతో హస్తామృక్షర ఉత్తరాష నక్షత్రం కనెక్ట్ అవడము, 4 12 భావాలు భావాధిపతులు 7 8 11 భావాధిపతులు సంబంధం ఉండడము, లేదా 4 7 4 12 భావాలు భావాధిపతులతో సూర్యుడు కానీ చంద్రుడు కానీ అలాగే కుజుడు కానీ సంబంధము ఉండడము, ఇలాంటివి ఉన్నట్లయితే వాళ్ళు హ్యాపీగా వివాహానికి వెళ్ళొచ్చు అని కూడా మనం చెప్తాం. అదేవిధంగా చిత్తా నక్షత్రంలో పుట్టారు ఒకరు, కన్యారాశిలో కన్యాలగ్నంలో ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళు ఎలాంటి వివాహ బాంధవ్యాలతో కనెక్టివిటీ ఏర్పడుతుంది అంటే ప్రాప్తం ఎలాగుంటుందంటే కుజకర్మ మరియు సూర్యకర్మ ఉంటుంది. ఈ కుజకర్మలో కూడా చిత్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి పుబ్బా నక్షత్రంలో ఉన్న వారితో వివాహం చేయకండి అంటాం. అప్పుడు కృత్తిక మూల రేవతి నక్షత్రాల వారితోనూ, అశ్విని ఆశ్లేష అనురాధ పూర్వభద్ర నక్షత్రాల వారితో వివాహం చేయండి అంటాం. ఈ 7 నక్షత్రాలు ఓకే. రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉంటే హ్యాపీగా వివాహానికి వెళ్ళొచ్చు అంటాం. అదేవిధంగా కుంభరాశి కుంభలగ్నం కానీ మీనరాశి మీన లగ్నం వారితో వివాహం చేసుకోండి అంటాం. లేదా లగ్నంలోనే శని కానీ లేదా కేతు కానీ ఉన్నారా, శని కేతువులు కలిసి ఉన్నారా వారితో వివాహం చేసుకోండి. శని కేతువులు లగ్నాధిపతితో సంబంధం ఉందా చూడమంటాం. ఇది ఇలాగా. దాంతోపాటు 1 11 12 కాంబినేషన్ ఉందా ఎదుటి వ్యక్తి జాతకంలో, కాంబినేషన్ 1 11 1 12 కాంబినేషన్ ఉంటే హ్యాపీగా వివాహానికి వెళ్ళొచ్చు అంటాం. అయితే ఈ చిత్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారి కుటుంబంలో సాఫ్ట్వేర్ ఉన్నటువంటి వాళ్ళు, టెక్స్టైల్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ సంబంధమైనటువంటి డిజైన్ చేసేవాళ్ళు, ఫ్యాన్సీ ఐటమ్స్ అమ్మేవాళ్ళు, దాంతోపాటు 1D 2D 3D 7D వరకు ఉన్నటువంటి డైమెన్షన్లు పనిచేసే వాళ్ళు, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ మల్టీమీడియా కానీ visual technology, camera, TV, cinema ఇలాంటి వాటిలో ఎంటర్టైన్మెంట్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వారుగా ఉంటారు. అలాంటప్పుడు వీరికి రాబోయే భాగస్వామి జాతకంలో చూసినట్లయితే 4 12 భావాలు భావాధిపతులు డైరెక్ట్ గా ఆర్ద్ర చిత్త శ్రవణ నక్షత్రాలతో కనెక్ట్ అవడము, అదేవిధంగా 4, 12 భావాలు భావాధిపతులు 9వ భావం 9వ భావాధిపతితో సంబంధపడి ఉంటారు. అలా ఉంటేనే వీళ్ళకి వివాహానికి వెళ్ళొచ్చు అని చెప్తాం. ఇలాగా ఈ యొక్క కన్యారాశి కన్యాలగ్నంలో ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది అయినా పుట్టని వారి నక్షత్రాలు నేను చెప్పినట్టుగా ఉత్తర హస్తం చిత్తా నక్షత్రాల్లో ఉండడం వల్ల వారి వారికి తగినటువంటి ప్రాప్తము ప్రథమ వివాహానికి ఇలాగే ఉండాలి. ఇలా ఉంటే వారి జీవితం బాగుంటుంది. ఇది ఆప్షన్, ఇది వీరి బౌండరీ, ఇది ఫిక్స్. ఎప్పుడు వివాహం జరిగినా వీరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది అంటాం. మేము అదంతా ఏం చూడమండి, ఏదో ఒకటి వెళ్తామంటే ఆ తర్వాత వ్యతిరేక నక్షత్రాలు లేకపోతే అన్కండిషనల్ ఎనిమీస్ సంబంధమైనటువంటి నక్షత్రాలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఏమంటే కూలంకషంగా ఒక రాశికి ఒక లగ్నానికి ఎలాంటి ప్రాప్తం అనేది కలుగుతుందని చూసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలి, పొంతనాలకు వెళ్తాం. వాళ్ళకి 36 పొంతనాలకి 30 పొంతనాలు ఉన్నాయా, రజ్జు పొంతన కుదిరిందా, నాడీ పొంతన, ఇవన్నీ ఏమీ లేకపోయినా కానీ ఈ ప్రాప్త పొంతనాలు ఉంటే వాళ్ళు హ్యాపీగా వివాహ జీవితాన్ని చక్కగా లీడ్ చేస్తున్నారు. మేము చూసినటువంటి వేల జాతకాలను బట్టి మీకు ఇప్పుడు వస్తున్నటువంటి కన్క్లూజన్ అనేది 1000% మంచి జీవితాన్ని అందిస్తుందని మాత్రం మేము భావిస్తాం. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.